అందరికీ నమస్తే. భగవానుడు అందించిన గీత నుండి మరొక శ్లోకాన్ని తెలుసుకుందాం. 3వ అధ్యాయము 13వ శ్లోకం. యజ్ఞాశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషై భుంజతే తే త్వగం పాప ఏ పచంత్యాత్మ కారణాత్. దీని యొక్క తాత్పర్యాన్ని గమనిద్దాం. యజ్ఞంలో మిగిలిన దానిని తినే సజ్జనులు సమస్త పాపాల నుంచి విముక్తులవుతున్నారు. ఇక్కడ యజ్ఞం అంటే లోక కళ్యాణకారకమైనటువంటి పనులు. యజ్ఞంలో మిగిలిన దానిని తినే సజ్జనులు సమస్త పాపాల నుంచి విముక్తులవుతారు. అయితే ఏ పాపులు తమ సొంత శరీర పోషణ నిమిత్తమే అన్నం వండుకుంటున్నారో వారు పాపాన్నే తింటున్నారు. అంటే ఇక్కడ సొంత అంటే కేవలం ఎటువంటి సేవా దృక్పథం లేకుండా మనకున్న దాంట్లో ఎంతో కొంత, మనం ఉన్న అన్నంలో కొంత దాన ధర్మాలు చేసే పనులు చేయకుండా కేవలం మన వరకే మనం వండుకొని మనం తినడం అంటే అది పాపంతో సమానమే అని చెప్తున్నారు. దీని సంపూర్ణ వివరణ చూద్దాం. యజ్ఞావశిష్టం అంటే యజ్ఞాచరణ తదనంతరము ఇతరుల ద్వారా మనకు ఏది అనాయాచితంగా లభిస్తుందో అది ఇతరులకు మనం చేయడం ద్వారా వారు సంతృప్తితో మనకు ఇచ్చింది. దీనిని మహాప్రసాదం అని అంటాం. అంటే మహాప్రసాదంతోనే సంతృప్తిగా జీవించాలి. మహాప్రసాదంతో మాత్రమే జీవించేవారు నిరంతర ముక్తులు అవుతున్నారు. అలా కాకుండా తమ కోసమే తాము చేసుకునే వంట అది పాపపు కూడు అవుతుంది. కనుక ముక్తికి మార్గం ఏది? యజ్ఞమే ముక్తికి మార్గం. అంటే ఇక్కడ యజ్ఞం అంటే లోక కళ్యాణకరమైనటువంటి పనులు చేస్తూ మన యొక్క ఆహారాన్ని, మన యొక్క సంపదని మన కొరకు ఉపయోగించుకోవాలి. పునరపి జననం పునరపి మరణం. దీనికి కారణం ఏది? ఎవరికి వారు విడిగా వండుకొని ఎవరికి వారు విడిగా భోంచేయడమే నిరంతరము పునర్జన్మలకు కారణం. భోజనం విడిగా ఉండరాదు, కలివిడిగా ఉండాలి. ఇది ఈ యొక్క శ్లోకం యొక్క అంతరార్థం. మరి శ్రీకృష్ణ పరమాత్మకి, వేదవ్యాసుల వారికి, గణపతి దేవునికి, గురువులకి, గురు పరంపరకి ఈ వివరణ ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి అందరికీ నమస్కరిస్తూ thank you.